తెలియజేస్తా ఉన్నాను. అందువల్ల స్వామిదాస్ అంటే మీకేదో నల్లగట్ల స్వామిదాసు, నల్లగట్ల సుధారాణి అంటే కాసేపు నోరేసుకొని బతుకుతుంది అని అంత తేలిగ్గా మీరు చూడొద్దు. స్వామిదాస్ అంటే చాలా సహృదయుడు, స్నేహశీలి, నిజమైన మాదిగ తత్వం ఉన్నటువంటి మాదిగ ప్రజాప్రతినిధి అంటే స్వామిదాసు. గుర్తుపెట్టుకో, నేను ఎందుకు చెప్తున్నాను గుర్తుపెట్టుకో. అందువల్ల మీరు కేకలేయకుండా కార్యకర్తలంతా ఇంటికి వెళ్ళాక మంచిగా భోంచేయండి, అందరూ చెప్పింది వినండి, ఇంటికి వెళ్ళండి. కానీ స్వామిదాసు గెలుపు కోసం మీరు కృషి చేయండి. అందువల్ల ఈ కార్యక్రమాన్ని వేగవంతం చేయమని చెప్పి మిగతా కులాల్ని, మిగతా మన సోదరులు మాలల్ని, మన సోదరులు మిగతా వాళ్ళని, బీసీని, ఎస్సీని, ఓసీని అందరినీ కలుపుకొని, మీరు మాదిగలంటే మిగతా వాళ్ళు వద్దని కాదు, మాదిగలు మిగతా కులాలకి అయా మా స్వామిదాసు వచ్చాడు, మంచి అభ్యర్థి, స్వామిదాసుని గెలిపించుకుందాం, మన ప్రాంత అభివృద్ధికి పనిచేస్తాడు. స్వామిదాసు 30 ఏళ్ల నుంచి రాజకీయాల్లో ఉన్నా చిన్న వివాదం లేదు స్వామిదాసు మీద, చిన్న ఆరోపణ లేదు, చిన్న అవినీతి ఆరోపణ లేదు, మంచి పేరున్నటువంటి వ్యక్తి. అందుకే ఇంత పరిస్థితుల్లో కూడా ఇంత గ్యాప్ను 5 సార్లు ఒక పార్టీలో పోటీ చేసినా మళ్ళీ ఈ పార్టీలో టికెట్ రావడం అంటే స్వామిదాసు కాబట్టి వచ్చింది, కానీ ఇంకొకరికి రాదని చెప్పి అంత మంచి వ్యక్తి, అలాంటి వ్యక్తిని గెలిపించుకుంటే బాగుంటుంది. అందుకని మీరు మిగతా కులాలు మాలా మాదిగలంటే తేడా లేదు, మాలా మాదిగలంటే అన్నదమ్ములే, అందరూ కలిసిమెలిసి ఉండాలి. అందరికీ నచ్చ చెప్పండి, మీరు మాదిగలు మాలకు నచ్చ చెప్పండి, మాలా మాదిగలు కలిసి బీసీలకి ఓసీలకి నచ్చ చెప్పి స్వామిదాసు గెలుపు కోసం కృషి చేయండి. స్వామిదాసు చాలా లెఫ్ట్ భావాలు ఉన్నటువంటి వ్యక్తి, అభ్యుదయ భావాలు ఉన్నటువంటి వ్యక్తి, పేదవాడికి సహాయం చేయాలి, పేదల పక్షాన్ని నిలబడాలి, పేదలకి అన్యాయం జరిగితే ఊరుకున్న మనిషి కాదు, వాళ్ళ కోసం మాట్లాడే వ్యక్తి. అలాంటి వ్యక్తి కోసం మీరంతా గట్టిగా పనిచేయాలని చెప్పి ఆకాంక్షిస్తూ మీ అందరితో పాల్పంచుకునే అవకాశం కల్పించిన నా మాదిగ ప్రజాప్రతినిధులు పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మీరందరికీ ఈరోజు 19వ తారీఖు ఎన్నికలు, 13వ తారీఖు అంటే ఇంకా మే నెల 2 నెల 20 రోజులు టైం, నెల 20 రోజులు టైం, ఇంకా 50 రోజులు టైం. 50 రోజులు మాదిగలంటే మంచి వాళ్ళు, స్వామిదాసు మంచి అభ్యర్థిని తెచ్చారు అని మంచి మెజారిటీతో గెలిపిస్తే మనకి గౌరవం, మన కులానికి గౌరవం అని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ సజ్జనంగా నమస్కారం.